హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన చెట్టు కాయలు అయితే చాలా పెద్దవి అయిపోయినాయండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. మొత్తం చాలా పెద్దగా ఉన్నాయండి కాయలు అయితే. ఇదిగోండి, కాయలు అయితే చాలా ఉన్నాయి. రెండు చెట్లు ఉన్నాయి మనకి. రెండు చెట్ల కాయలు కూడా కట్ చేద్దాము. ఇదిగోండి ఇంకో చెట్టు ఇక్కడ. ఇదైతే బరువెక్కి కిందకు వాలిపోయిందండి బాగా. ఇదిగోండి పచ్చిమిర్చిని బరువు ఎక్కిపోయి కిందకు వాలిపోయింది అన్నమాట చెట్టు అయితే. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాం మన వీడియోలో ఈరోజు. ఇవన్నీ కూడా కోసేద్దామండి. నేనైతేనండి ఈ పచ్చిమిర్చి మరి ఇంట్లో కారం ఆడించడానికి అని చెప్పేసి, చూసారా పెద్ద పెద్ద కాయలు, ఫ్రెష్ కాయలు ఇంట్లో మరి ఈ మిర్చి మరి మిర్చి చెట్లు అయితేనండి నేను ఇంట్లో కారం ఆడిద్దామని చెప్పేసి, మరి ఆ కారంలో విత్తనాలు వస్తాయి కదండి ఆ ఎండుమిర్చిలోన, మరి ఆ విత్తనాలే వేసానండి. చాలా చక్కగా వచ్చినాయి. రెండు చెట్లే వేసానండి నేనైతే, కానీ రెండు కూడా చాలా చక్కగా వచ్చిందండి కాపు అయితే. ఇది నిజంగా రియల్ గ్రేట్ అనుకోవచ్చు. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇంకో చెట్టు కూడా ఉందండి, ఆ చెట్టు కూడా చూపిస్తాను. ఇంకో చెట్టు కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా ఒక చెట్టువి. దీనికైతే ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా పెద్ద కాయలను చెట్టు నిండా చాలా కాయలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి. నేను వీటికి ఏం లేదండి, పాత డబ్బాలోనే వేసాను, ఎరువేం లేదు. టీ పొడి ఉంటుంది కదా, అవి బియ్యం కడిగిన నీళ్ళు అవి పోసేదాన్ని. చక్క వాటికి బాగా వచ్చేసినాయి అన్నమాట. చక్కగా అయితే నీళ్ళు మాత్రం అండి రోజుకు ఒక్కసారైనా పోయాలి. ఎందుకంటే మనకి ఎదురెండ కాబట్టి వాటర్ మాత్రం డైలీ చేయాలి. కొంచెం నీళ్ళు పోయకుండా అశ్రద్ధగా ఉన్నా కానీ వాడిపోతాయి అన్నమాట. ఎదురెండ కాబట్టి వాడిపోతాయి. నిజంగా మన వీడియోస్లోని ఈ మధ్య హార్వెస్ట్ అయితే కొంచెం తగ్గిందనే చెప్పాలండి. నేను కిందకి వెళ్ళిపోయాక మేము కింద ఫ్లోర్కి వెళ్ళాము, పైన ఖాళీ చేసి. పైన ఉన్నప్పుడు కొంచెం బాగా కేర్ తీసుకుని దోసకాయలు కానీ టమాటాలు చాలా వేసేదాన్నండి. ఇప్పుడు కొంచెం కిందకి వెళ్ళాక డైలీ కిందకి పైకి రావాలంటే కొంచెం ఇబ్బంది అయిపోయింది నాకు. అయినా కానీ ప్రతిరోజు వచ్చి వాటర్ అయితే పోస్తానండి.
నాకైతేనండి చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇన్ని కాయలు నిజంగా. చెట్టు చూస్తానికి చూడండి చిన్నదిలాగే ఉంది, చిన్న చెట్టులాగే ఉంది చూస్తానికైతే. అసలు కాయలు అయితే ఎన్ని కాయలు వచ్చినాయో అంత హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటి చెట్టు 2 చెట్లు ఉన్నా కానీ చాలండి. ఇంకా కింద ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా హ్యాపీ అండి, కింద ప్లేస్ ఉన్న వాళ్ళకైతే. ఎందుకంటే కింద మనం డబ్బాలో వేసే వాటికంటే కూడా కింద వాటికి చాలా బాగుంటుంది సాయిల్ అనేది, మట్టి చాలా బాగుంటుంది. ఇవైతే బయటికి వెళ్ళిపోయిన రాడ్డు దాటుకొని. కాబట్టి కింద ఉన్న వాళ్ళు కింద వేయటానికి కూడా ట్రై చేయండి. మనం కారం ఆడిచ్చినప్పుడు కానీ, ఎండుమిర్చి మన ఇంట్లో ఉన్నా కానీ విత్తనాలు ఆ ఎండుమిర్చి లోపల నడుంకి విరిచేసేసామంటే చక్కగా మిరపకాయ విత్తనాలు వస్తాయి కదా ఎండుమిరపకాయల్లోని, ఆ విత్తనాలు వేసేస్తే ఇంక సరిపోతుందండి. ఇంకా ఒక 4-5 రోజులు, వారం రోజుల లోపల చక్కగా మంచి మొలకలు వచ్చేస్తాయి. అయితే మంచి మట్టిలో వేయండి, గుల్లగుల్లగా ఉన్న మట్టిలోన. చూసారా మనకి ఎన్ని మిరపకాయలు వచ్చినాయో, ఇంకా ఉన్నాయండి. నిజంగా అంత ఫస్ట్ టైం అండి. అంతకుముందు వేసాను కానీ ఇంత కాపు రాలేదండి, పురుగు వచ్చేసింది. బూడిద చల్లి చూపించాం ఒక వీడియోలోన మనం ఒక మిరప చెట్టు. అది చాలా పెద్ద చెట్టు అండి. అదైతే మన పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద వేసి చూపించామన్నమాట. చక్కగా ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి, చూస్తానికి చిన్న చెట్టే కానీ ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి చెట్టుకి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి చూడండి. నాకైతే గిన్నె నిండా వచ్చేసినాయి అండి. ఇంకెక్కడ ఇంకొకటి ఉందండి చిన్న చెట్టు, ఇది దీనికి కూడా ఉన్నాయి కొన్ని. ఇవంత బలంగా రాలేదు కానీ కొంచెం మాదిరిగా వచ్చినాయి, చిన్న చిన్న కాయలు వచ్చినాయి అన్నమాట. కాకరకాయ కూడా వస్తుంది దీంట్లో. మాకైతే చిన్న పందిరిలాగా ఉండింది, తీసేశారండి వీళ్ళు. పందిరి పైన పందిరి అంతా తీసేసినప్పుడు అది ఉండింటే మాత్రం చాలా బాగుండేది. పందిరి అంటే అన్ని రకాల దోస మొక్కలు డైలీ ఇవ్వచ్చండి. దోస మొక్కలు మాత్రం అసలు ఎప్పుడు ఎనీ సీజన్లో కూడా దోసకాయలు కాస్తూనే ఉంటాయన్నమాట. మాకైతే చిన్న పందిరి ఉండింది, అది తీసేశారు. ఇదిగోండి చిన్న చెట్టువి, ఇవి కూడా బాగుంటాయండి. ఇవైతే కొంచెం నల్లగా ఉన్నాయి కదా, ఘాటు అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి ఇవి. ఇది ఇంకో కాయ ఉందండి, ఇదండి. ఆకుల కిందే ఉన్నాయి ఆ కాయలైతే.
నిజంగా నాకైతే ఈరోజైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం చిన్న చెట్టే మన స్వయంగా మన చేతులతో పండించుకున్న పచ్చిమిర్చి అండి. చూసారు అసలు ఎన్ని ఉన్నాయో, నిజంగా అద్భుతం అండి. మీ మిద్దె తోటలో కూడా తప్పకుండా అది ఇంకో కాయ కూడా ఉందండి, చూద్దాం, అది కూడా కట్ చేద్దాం. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా ఎక్కడ దాక్కొని ఉన్నాయి కాయలైతే. ఓకేనండి, ఇంకా ఆపేద్దాం కొయ్యటం. మరి ప్రతి ఒక్కరు కూడా పచ్చిమిర్చిని ఈ స్టైల్లో ఇన్ని మిద్దె తోటలో పెంచడానికి ట్రై చేయండి. చిన్న డబ్బా ఏనండి నాకు, అదిగోండి ఈ డబ్బాలోనే వేసాను. చూసారా, గిన్నె నిండా వచ్చాయండి. సుమారు నాకు తెలిసి ఇవి అర కేజీ పైనే ఉంటాయండి. రెండు చెట్లకే అర కేజీ కాయల పైనే వచ్చాయండి. నిజంగా ఇది అద్భుతం అని చెప్పాలి మా మిద్దె తోటలో అయితే. నిజంగా చాలా చక్కగా మంచి కాపునిచ్చింది అన్నమాట పచ్చిమిర్చి. ప్రతి ఒక్కరు కూడా మీ మిద్దె తోటలోని ఇటువంటి పచ్చిమిర్చి మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. మా ఛానల్ కానీ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.